BRS working president KTR తన పుట్టినరోజును పురస్కరించుకుని గొప్ప మనసు చాటుకున్నారు. హైదరాబాద్ స్టేట్ హోం విద్యార్థినుల సమక్షంలో కేటీఆర్ తన బర్త్డే వేడుకలను జరుపుకున్నారు. గిఫ్ట్ వే స్మైల్ కార్యక్రమంలో స్టేట్ హోంలోని 100 మంది విద్యార్థినులకు ల్యాప్టాప్లు అందించారు కేటీఆర్. దీంతో విద్యార్థినులంతా సంతోషం వ్యక్తం చేశారు. అలాగే ఆత్మహత్య చేసుకున్న 13 మంది నేత కార్మికుల కుటుంబాలకు కూడా కేటీఆర్ ఆర్థిక సహాయం అందించారు. హైదరాబాద్ స్టేట్ హోం విద్యార్థినులతో నిర్వహించిన బర్త్డే వేడుకల్లో కేటీఆర్, ఆయన సతీమణి శైలిమ, కుమారుడు హిమాంష్, కూతురు అలక్యాలతో పాటు స్టేట్ హోం సిబ్బంది పాల్గొన్నారు. ఇక విద్యార్థినులంతా కేటీఆర్ కు బర్త్డే విషెస్ తెలిపారు. ల్యాప్టాప్లు అందించినందుకు కేటీఆర్ కు వారు ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలిపారు. ల్యాప్టాప్లు అందుకున్న అమ్మాయిల ముఖంలో సంతోషం వెలిగిపోయింది. 2020లో కరోనా సమయంలో కేటీఆర్ తన బర్త్డే వేడుకలను ఇతరులకు సాయం చేసే విధంగా జరుపుకోవాలని నిర్ణయించుకున్నారు. అప్పుడే గిఫ్ట్ ఏ స్మైల్ కార్యక్రమానికి శ్రీకారం చుట్టారు. తనతో పాటు తన శ్రేయోభిలాషులు, అభిమానులు, పార్టీ నేతలు, కార్యకర్తలు కూడా ఈ కార్యక్రమంలో పాల్గొనాలని పిలుపునిచ్చారు.
Happy birthday, Mr. KTR! Welcome, welcome, sir. We are so happy to see you here.
Thank you బేటా. నేనే వస్తాను, నేనే వస్తాను, నేనే వస్తాను.
అందరూ కూర్చోండి, కేటీఆర్ సార్ గారు వస్తా అన్నారు.
Thank you beta, thank you, thank you beta, thank you beta, thank you so much. No, thank you, thank you beta, thank you madam, thank you so much, appreciate. ఇక్కడ పెట్టేస్తా.
So many roses for Mr. KTR.